తెలంగాణ ప్రభుత్వము ప్రతి ఒక్కరికైతే ఒక శుభవార్త చెప్పడం జరిగింది. భూమి లేనటువంటి వారికైతే 12,000 రూపాయలు అకౌంట్లలో జమ చేసేటువంటి కార్యక్రమం అయితే ఈ డిసెంబర్ 28 నుంచి అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించనుంది. మరి దీనికి సంబంధించినటువంటి నియమ నిబంధనలు మరియు ఎవరికి రానుంది, ఈ యొక్క 12,000 రూపాయలు రావాలంటే ఏ విధమైనటువంటి అర్హతలు ఉండాలి అనేటువంటి పూర్తి వివరాల గురించి అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఓకేనా? గుడ్ న్యూస్, భూమి లేనటువంటి పేదలకు 12,000 డిసెంబర్ 28న మొదటి విడత. భూమి లేని నిరుపేద కుటుంబానికి ఏడాదికి 12,000 ఇస్తామన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. మరి రెండు విడతల్లో ఈ డబ్బును అకౌంట్లలో వేస్తామన్నారు. మొదటి విడతగా 2024 డిసెంబర్ 28న 6,000 అకౌంట్లలో జమ చేస్తామని చెప్పారు. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే భూమి లేనటువంటి నిరుపేదలు ఉన్నారో, అంటే గుంట భూమి కూడా లేనటువంటి వారికైతే రాష్ట్ర ప్రభుత్వం మొదటి విడతగా ఈ నెల 28 నుంచి వెళ్ళి 12,000 రూపాయలు ఏదైతే రెండు విడతల్లో ఈ 12,000 రూపాయలు అయితే రెండు విడతల్లో వాళ్ళు అర్హులైనటువంటి వాళ్ళ అకౌంట్లోనైతే వేయనున్నట్లుగా సమాచారము. మరి దీనికి ఎవరు అర్హులు ఏంటి అనేటువంటి విషయాల గురించి కూడా మనం అయితే ఇప్పుడు మాట్లాడుకుందాము. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై బీఆర్ఎస్ తప్పుడు ప్రచారం చేస్తుందని మండిపడ్డారు భట్టి. అప్పులపై బీఆర్ఎస్ ప్రజలను తప్పుదోవ పట్టిస్తుందని విమర్శించారు. అప్పులపై కాంగ్రెస్ దగ్గర పక్కా లెక్కలు ఉన్నాయని చెప్పారు. 10 ఏళ్లు బీఆర్ఎస్ పాలనలో భారీగా అప్పులు చేశారని ఆరోపించారు. బీఆర్ఎస్ పాలనలో చేసిన అప్పులకు తాము వడ్డీలు కడుతున్నామని తెలిపారు భట్టి. కాంగ్రెస్ ఇప్పటి వరకు 54,000 కోట్ల అప్పు చేసిందని చెప్పారు. ఈ లెక్కలపై అసెంబ్లీలో చర్చించేందుకు రెడీగా ఉన్నామని చెప్పేసి మనకైతే భట్టి విక్రమార్క చెప్పడం జరిగింది. అయితే ఏదైతే ఈ యొక్క భూమి లేనటువంటి నిరుపేద కుటుంబానికి 12,000 రూపాయలు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వనుంది. అయితే దీనిపైన రాష్ట్ర ప్రభుత్వము అప్పులు చేస్తుందని చెప్పేసి మనకు గత ప్రభుత్వము ఆరోపణలు చేస్తుందని చెప్పేసి భట్టి విక్రమార్క గారు అయితే చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు అయితే ఇంకా కూడా కొంతమంది అన్నదాతలకు రుణమాఫీ కానటువంటి వాళ్ళు ఉన్నారు. మరి ఆ విషయం అయితే పక్కన పెట్టేసి వాళ్ళైతే మరి ఈ యొక్క కొత్త పథకానికి డబ్బులను కేటాయించి మరి మొదటి విడతగా 6,000 రూపాయలు అయితే అకౌంట్లలో వేస్తామని ఈ నెల 28న ఈ యొక్క పథకం ప్రారంభిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారము సన్నాలకు బోనస్ 500 ఇస్తామన్నారు భట్టి. 10 నెలల్లో 66,722 కోట్ల అప్పులు కట్టామన్నారు. 21,000 కోట్ల రుణమాఫీ ఏడాదిలోనే చేశామన్నారు. కాంగ్రెస్ దేశ ప్రజలకు మేలు చేస్తుందని బీఆర్ఎస్ లా కాదని చెప్పేసి అయితే భట్టి విక్రమార్క గారు చెప్పడం జరిగింది. అయితే వీళ్ళు ఇప్పుడు ఏమంటున్నారంటే రుణమాఫీ చేశామని చెప్పేసి 21,000 కోట్ల రుణమాఫీ చేశామని చెప్పేసి అంటారు. మరి 35,000 కోట్లతోని రుణమాఫీ చేస్తామని ప్రకటించి మరి 21,000 కోట్లతోనే రుణమాఫీ ప్రక్రియ పూర్తయిపోయిందని చెప్పేసి చెప్పడం వెనుక ఉన్నటువంటి ఆంతర్యం ఏందనేది అయితే అర్థం కావడం లేదు.
42 లక్షల అకౌంట్లు ఉన్నాయని చెప్పేసి కేవలం 25 లక్షల మందికి మాత్రమే రుణమాఫీ చేసి టోటల్గా రుణమాఫీ ప్రక్రియ తెలంగాణలో అయిపోయిందని చెప్పేసి అంటారు. కాకపోతే ఇంకా కూడా రుణమాఫీ కానటువంటి అన్నదాతలు అయితే చాలా మంది ఉన్నారు. 2 లక్షల లోపు రుణమాఫీ కానటువంటి వాళ్ళు కాని వాళ్ళు ఉన్నారు. ఇక 2 లక్షల పైననైతే 2 లక్షల పైన ఉన్నటువంటి అమౌంట్ను కట్టేసుకోండి, మిగతాది 2 లక్షలు మేము మాఫీ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడంతో చాలా మంది అన్నదాతలు అయితే 2 లక్షల పైన ఉన్నటువంటి అమౌంట్ను మొత్తం కట్టేసి వాళ్ళు రుణమాఫీ కోసం అయితే చూస్తున్నారు. వాళ్ళు ఏదైతే కింద ఉన్నటువంటి 2 లక్షల రుణమాఫీ కోసము బయట 3%, 2%కు వడ్డీకి తీసుకొచ్చుకొని వాళ్ళు పైన ఉన్నటువంటి అమౌంట్ కట్టేసి తర్వాత మళ్ళీ మేము కొత్త రుణాలు తీసుకొని వాళ్ళకి ఇచ్చేస్తామని చెప్పి చూస్తున్నారు. కాకపోతే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క 2 లక్షల పైన ఉన్నటువంటి రుణమాఫీ గురించి అయితే ఎటువంటి ప్రకటన చేయకుండా మరి ఈ కొత్త పథకాన్ని ప్రారంభించడం వెనుక ఉన్నటువంటి కథ ఏందని అయితే ఎవరికీ అర్థం కావడం లేదు. ఇది మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నుండి గంట సింబల్ నొక్కండి. Thank you.